నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు రకరకాల రంగు మారుతున్నాయి. గత వారం రోజులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు పార్టీ మార్పిడి ఎపిసోడు గంట గంటకు రకరకాల మార్పులు జరుగుతున్నాయి. ఒక గంటకి ఇంకో గంటకి మధ్యలో అనేక రకాల ఆలోచనలు జరుగుతున్నాయి. మరి ఎట్టకేలకు మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడానికి అన్ని రకాలుగా సర్వసన్నద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు రెండు వేల ఇరవై మూడులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా రాజకీయ జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీల యొక్క బలాన్ని బట్టి చైర్మన్గా నియమించ నియమితులయ్యారు. అంటే అప్పటి వరకు ఉన్న చైర్మన్ ఎమ్మెల్సీ అవ్వడం వల్ల కౌరు శ్రీనివాస్ గారు మరి వారి ప్లేస్లో వీరిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. రాజకీయాలు అధికారాలను బట్టి ఉంటుంది కాబట్టి అధికారం లేనిదే రాజకీయ నాయకులు ఒక గంట కూడా ఉండలేని పరిస్థితి రాజకీయ నాయకుల్లో. ఇప్పుడు అదే పరిస్థితి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా వైఎస్ఆర్సీపీని వీడి మరి గత పది రోజులు పైబడి ఏ పార్టీలోకి వెళ్తారని రకరకాల కథనాలు. ఆగస్టు ఏడో తేదీన జనసేన పార్టీలోకి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వెళ్లడం ఖాయమనేది మరి M T V Telugu digital media first breaking news ఇచ్చింది. ఆ తర్వాత రాజకీయాలు రోజు రోజుకి మలుపులు తిరుగుతూ మలుపులు తిప్పుకుంటూ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కొద్ది రోజులు జనసేనకని, మరి ఈ నెల అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి కూడా ఒక ప్రముఖ లాయర్ గారు, ఒక మంత్రి గారు ఇద్దరు నెరపిన దౌత్యం కొంతమేరకే సక్సెస్ అయింది. మళ్ళా తర్వాత మనసు మార్చుకున్న గంటా దంపతులు మళ్ళీ జనసేన వైపు అడుగులు వేస్తున్నట్టు తెలిసింది. దాదాపుగా ఈ క్షణం వరకు MTV కి అందిన తాజా అప్డేట్ని బట్టి మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జనసేన పార్టీలోకి వెళ్ళటానికి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ముందు తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నప్పటికి కూడా మరి తెలుగుదేశం పార్టీలోకి రాలేకపోతున్నాను అని కూడా ఈరోజు అంటే ముప్పై ఒకటో తేదీ ఆగస్టు ఉదయం మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారి యొక్క భర్త గంటా ప్రసాద్ గారు డెల్టా ప్రాంతానికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మంత్రితో సమావేశమయ్యి మరి పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న పెనుమదం అనే గ్రామంలో మరి మంత్రి గారితో గంటా ప్రసాద్ గారు ఒక ఇరవై నిమిషాలు ఏకాంతంగా మాట్లాడుకుని అన్ని విషయాలు డిస్కస్ చేసి టీడీపీలోకి ఎందుకు రాలేకపోతున్నాను కూడా చెప్పుకుని ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల మూడుపావు ప్రాంతంలో గంటా ప్రసాద్ గారు ఏలూరుకి చేరుకున్నట్టు తెలిసింది. మరి ఏలూరుకి వచ్చిన తర్వాత మరి క్యాంప్ ఆఫీసులో మరి ఉన్నతాధికారులతో కూడా ఉమ్మడి పశ్చిమ జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు సమీక్షించినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఏలూరుకు చెందిన ఇటీవల తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన టీడీపీ నాయకులు, అంటే మొన్నటి వరకు బీసీ వైఎస్ఆర్సీపీలో నాయకులుగా ఉన్నారు. మరి ఇటీవల టీడీపీలో నారా లోకేష్ గారి యొక్క సమక్షంలో టీడీపీలో చేరిన టీడీపీ నాయకులుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న మరి ఒక బీసీ నాయకుడు మరి కొద్దిసేపటి క్రితం అంటే నాలుగు గంటల ప్రాంతంలో ఏలూరులోని జడ్పీ చైర్మన్ క్యాంప్ ఆఫీస్కి వెళ్లి మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారితో మరి ఏలూరు చెందిన తెలుగుదేశం పార్టీ ఇటీవల టీడీపీలో జాయిన్ అయిన బొద్దాని శ్రీనివాస్ గారు కూడా వెళ్లి గంటా ప్రసాద్ గారితో చర్చలు జరిపినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ చర్చల యొక్క ఫలప్రదం ఏంటో మనకు తెలియదు. కానీ mtv కి అందిన తాజా ఇన్ఫర్మేషన్ ఏంటంటే పద్మశ్రీ ప్రసాద్ గారు జనసేన పార్టీలోకి వెళ్ళటానికి నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడికి, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లేఖ ద్వారా తన రాజీనామాను పంపించనున్నట్టు కూడా తెలుస్తుంది. ముందుగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తన నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలిసింది. కానీ మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే రకరకాల యొక్క ప్రశ్నలు పరంపర కొనసాగుతుంది మీడియా నుండి, వాటికి ఆన్సర్ చేసి రకరకాల దానికంటే ఒక లేఖ ద్వారా రాజీనామా పత్రాన్ని మీడియాకి రిలీజ్ చేస్తే బెటర్ అని ఆలోచించుకుని ఒక లేఖను కూడా రిలీజ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. వైసీపీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ త్వరలో రాజకీయ భవిష్యత్తు అంటే ఏ పార్టీలో చేరేది త్వరలో తెలియపరుస్తానని కూడా ఆ లేఖలో పొందుపరిచే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ఏదేమైనా రాజీనామా పత్రాన్ని మాత్రం ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులకి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులకి పంపించడానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు MTV Telugu డిస్ట్రిబ్యూటర్ ముందుగానే చెప్పింది ఆగస్టు ఏడున జనసేన పార్టీలోకని. మరి ఇటీవల జరిగిన కొన్ని తాత్పర్యాలు అంటే రకరకాల ఆలోచనలు, ముఖ్య నాయకులతో సంప్రదింపులు, సన్ని సన్నిహితులతో సంప్రదింపులు, ఇవన్నీ ఎట్టకేలకు కొలిక్కి వచ్చిన తర్వాత టీడీపీకి వెళ్దామని చెప్పి మనసు మార్చుకుని మరి వీళ్ళ జనసేన పార్టీలోకి దాదాపుగా వెళ్ళడానికి, అది కూడా ఒకటి రెండు అంటే రేపు కానీ ఎల్లుండి కానీ, అంటే రేపు ఎల్లుండు మరి ముహూర్తం ప్రకారం అయితే మంచి రోజులు లేవు కాబట్టి వెళ్తే గిళ్తే సోమవారం ఏదన్నా సమయం అంటే ముహూర్తం చూసుకుని ఏమైనా కొంత సమయం ఏమైనా ముహూర్తం బాగుంటే దాని వెళ్ళొచ్చు జనసేన పార్టీలోకి. లేకపోతే జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ నెల ఎనిమిది వరకు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉండకపోవచ్చు అని కూడా తెలుస్తుంది. జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు నిర్ణయించుకుంటారని కూడా ఒక సమాచారం వస్తుంది. ఏదేమైనా ఒకవేళ ఈలోపే జాయిన్ అయితే రేపు కానీ ఎల్లుండి కానీ రెండో తారీఖు జాయిన్ అవ్వమని చెప్పి జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం కూడా ఒక గ్రీన్ సిగ్నల్ గంటా ప్రసాద్ గారికి వచ్చినట్టు తెలిసింది. ఒకవేళ మంచి రోజులు కాదు అనుకుంటే సెప్టెంబర్ ఎనిమిది తర్వాత ఖచ్చితంగా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాకు వచ్చిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలోనే జనసేన పార్టీ తీర్థం పుచ్చడానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు దాదాపుగా నిర్ణయించినట్టు తెలిసింది. నైన్టీ నైన్ పాయింట్ నైన్ పక్కాగా జనసేనలోకి వెళ్ళటం ఖాయమనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. గంటా ప్రసాద్ గారితో పాటు జిల్లాలో నాకున్న సమాచారం, ఎంటీవీకి ఉన్న సమాచారం అయితే ఇంకొక పన్నెండు మంది జడ్పీటీసీలు కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి మరి గంటా ప్రసాద్ గారు పద్మశ్రీ ప్రసాద్ గారితో పాటే జనసేన పార్టీలోకి వెళ్ళటానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. ఆ దిశగా మరి జడ్పీటీసీలు మరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా చర్చలు జరుపు దశల వారీగా చర్చలు జరిగాయి అనుకుంటున్నారు. మరి ఆ పన్నెండు మంది జడ్పీటీసీలు జడ్పీ చైర్మన్ మధ్య ఒక అంగీకారానికి వచ్చి అందరూ కూడా కలిసి ఏకాభిప్రాయంతో జనసేన పార్టీలోకి వెళ్లాలనేది ఏకాభిప్రాయంతో నిర్ణయించినట్టు తెలిసింది. బహుశా రేపు లేకపోతే ఎల్లుండి జనసేనలోకి, లేదంటే సెప్టెంబర్ ఎనిమిది తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలోకి వెళ్ళటం ఖాయం. గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి రాజీనామాని ఒక లేఖ ద్వారా ఆ పార్టీ అధినేతలు పంపించడానికి కూడా సన్నాహాలు చేస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీకి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు రాజీనామా చేయడం కూడా దాదాపుగా ఖరారని ఎంటీవీకి అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.